నమస్తే, welcome to my channel Nag Vlogs. ప్రస్తుతం ప్రజలంతా ఎంతో కష్టపడి సంపదని కూడబెట్టుకుంటూ ఉంటే కొంతమంది దొంగలు ఆ సంపదని కాజేసే ప్రయత్నంలో ఉంటున్నారు. ఈ పండగల వేళ చాలామందికి కొన్ని ఆర్థిక అవసరాలు ఉంటాయి. ఈ నేపథ్యంలో కొందరు చిన్న చిన్న రుణాలు తీసుకునేందుకు ఆలోచిస్తూ ఉంటారు. దీన్ని ఆసరాగా తీసుకుని వ్యక్తిగత రుణాలకు సంబంధించిన మోసాలు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ సమయంలో కాస్త అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే చాలామంది అప్పు పేరుతో మోసం చేస్తున్నారు. నకిలీ రుణ యాప్లు ఉన్నాయి. ఈ రుణం ఇస్తామంటూ కుప్పలుగా సందేశాలు వస్తుంటాయి. అనేక నకిలీ యాప్లు పుట్టుకొచ్చాయి. మన దగ్గర నుంచి సమాచారాన్ని సేకరించి రుణం ఇవ్వకుండా అదృశ్యమవుతాయి. ఆ సమాచారాన్ని ఉపయోగించి అనధికార లావాదేవీల కోసం లేదా క్రెడిట్ కార్డులు తీసుకోవడానికి ఉపయోగిస్తారు. యాప్లను డౌన్లోడ్ చేసుకునే ముందు వాటి విశ్వసనీయతను జాగ్రత్తగా తనిఖీ చేయాలి. కొంతమంది ముందస్తు పేరుతో మీ డబ్బును కాజేస్తూ ఉంటారు. ఎందుకంటే రుణాలను ఆమోదించేందుకు ముందుగా కొంత ఫీజు చెల్లించాల్సిన అవసరం ఉందంటూ ఒత్తిడి చేస్తారు. వాస్తవానికి రుణం ఇవ్వడానికి ఎలాంటి ఛార్జీలని ముందుగా తీసుకోకూడదు. రుణం మంజూరు చేసి మన ఖాతాలో ఆ మొత్తం జమ చేసే ముందు వర్తించే రుణాలను మినహాయించుకోవాలి. ముందుగానే చెల్లించాలని చెప్తున్నారంటే వాళ్ళు మోసగాళ్లే అని అర్థం. కాబట్టి అలాంటివి పట్టించుకోకండి. ముందుగా ఎవరికి మొత్తం ఏ మొత్తం కూడా చెల్లించకండి. నెక్స్ట్, ఈమెయిల్స్తో ఈ పండగల వేళ బ్యాంకులు లేదా రుణ సంస్థల పేరుతో సంక్షిప్త సందేశాలు, ఫోన్లు, ఈమెయిల్ ద్వారా అనేక సందేశాలను మోసగాళ్ళు పంపిస్తుంటారు. కొన్నిసార్లు మన ఖాతాలో డబ్బును డిపాజిట్ చేసినట్లు భ్రమ కల్పిస్తారు. ఆధారు, ప్యాను, బ్యాంకు ఖాతా వివరాలు, ఓటీపీలు లాంటివి ఎవరికి ఇవ్వద్దు. బ్యాంకుల పేరుతో వచ్చే లింకులను ఎప్పుడు కూడా తెరవకూడదు. అందులో మీ సమాచారాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నమోదు చేయకండి. ఇక ధృవీకరణ మాటను కూడా మోసాలు చేస్తూ ఉంటారు. మోసపూరిత ఏజెంట్లు కేవైసీ లేదా ఇతర ధృవీకరణ కోసం మీ పత్రాలు కావాలని, ఫోటోలు కావాలని అడుగుతూ ఉంటారు. ఇలాంటి మాయ మాటలు వినొద్దు. సందేశాలని, డాక్యుమెంట్లని ఎవరికైనా పంపించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా సామాజిక వేదికల్లో ముఖ్యమైన పత్రాలను పంపించకూడదు.
నెక్స్ట్, స్కోరు లేకున్నా ఈ పండగల సీజన్లో రుణగ్రహీతల అవసరాలను ఆసరాగా చేసుకుని కొన్ని సంస్థలు రుణ చరిత్ర, క్రెడిట్ స్కోరుతో సంబంధం లేకుండానే రుణం ఇస్తామని చెబుతూ ఉంటాయి. ఇలాంటి వాటిని నమ్మొద్దు. తక్కువ స్కోరు ఉన్నప్పుడు కాస్త అధిక వడ్డీకి అప్పిస్తాయి. కానీ మొత్తంగా స్కోరుతోనే పని లేదు అంటే మాత్రం తప్పకుండా అది మోసమే. ఇలాంటి వాటిని అస్సలు నమ్మొద్దు. కాబట్టి మోసగాళ్ళ బారిన పడకుండా మీరు జాగ్రత్తగా మసులుకోవాల్సిందిగా కోరుకుంటూ విన్నందుకు ధన్యవాదాలు. ఇది లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ నాగేంద్ర కుమార్ వేపూరి.